కుటుంబం కోసం కష్టపడుతున్న తాతయ్య. తాతయ్య రామయ్య గారు 70 ఏళ్లు వచ్చినా ఇప్పటికీ పొలం పనులు వదల్లేని రైతు. అతని కొడుకు పట్టణానికి వెళ్లి ఉద్యోగం చేసుకుంటున్నా తాతయ్య మాత్రం తన గ్రామాన్ని, పొలాన్ని వదిలిపెట్టలేదు. ప్రతిరోజూ ఉదయం లేవగానే తక్కువ శక్తి ఉన్నా చేతిలో నెత్తుటి యంత్రమై పొలం చేరుకునేవారు. తమకున్న చిన్న బీడు భూమిని సాగుచేసి మనవళ్లకు రుచికరమైన ఆహారం పెట్టాలని ఆయన తపన. ఒకరోజు భారీ వర్షంతో పంట దెబ్బతిన్నా ఆయన మనసు నొప్పించుకోలేదు. పంట పోయినా మన శ్రమ పోదు, మళ్లీ నాటితే పెరుగుతుంది అంటూ తన మనవడు కీర్తికి ధైర్యం చెప్పాడు. ఆ మాటలు విని పట్టణంలో ఉండే కొడుకు ఇంటికి వచ్చి తండ్రి తపనను చూసి భావోద్వేగానికి గురయ్యాడు. తండ్రి, ఇప్పుడు నుంచి నేను మీతో పాటు ఉంటాను అని గట్టిగా చెప్పాడు. రామయ్య గారి కన్నీళ్ల మధ్య ఆనంద హాస్యం వెల్లివిరిసింది. రైతుగా మన కుటుంబాన్ని పోషించడం గర్వకారణం అంటూ తన కొడుకును హత్తుకున్నారు. ఆ రోజు ఆ వృద్ధుడి తపన కుటుంబాన్ని మరలా కలిపింది. రైతు యొక్క అసలైన సంపద భూమి కాదు, అతని ప్రేమ, పట్టుదల, కుటుంబానికి ఇచ్చే ఆదరణే. ఈ కథ బాగుందా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఎన్నో కథలు కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.